తిరుమల శ్రీవారికి ఎంతో ఇష్టమైన పేరటాసి మాసంలో ఆధ్యాత్మిక నగరమైన తిరుపతి నగరంలో గోవిందనామ స్మరణలతో మారుమ్రోగుతుంది. నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారులు నుదుటిపై తిరునామాలు, సాంప్రదాయ వస్త్రాలు ధరించి స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి మాడవీధులలో గోవింద నామ సంకీర్తనలు ఆలపిస్తూ భక్తి భావాన్ని పంపిస్తున్నారు. పరిటాసి మాసంలో శ్రీవారి దర్శనం కోసం వచ్చే అటు తమిళనాడు, ఇటు కర్ణాటక, తెలంగాణ భక్తులు భజన మండలి కళాకారులతో కలిసి సంకీర్తనలు ఆలపిస్తూ భక్తి సాగరంలో ఓలలాడుతున్నారు. కళాకారులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భజనలు చేస్తుండటంతో స్థానిక వస్త్ర వ్యాపారి మునికృష్ణయ్య భక్త బృందం సభ్యులకు ఉచితంగా రైన్ కోట్లను బహుకరించారు. ఈ కార్యక్రమంలో సుశీల, మునికుమారి, పద్మావతి, భారతి, రాధిక, జయమ్మ, కల్పన, విజయ, భాస్కర్ రెడ్డి, కుమార్ రెడ్డి, కళ్యాణి, ఉషారాణి, గుండాల గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
గురుర్విష్ణు గురుర్దేవో వర్ధనోత్తర దశరథ నందన దశముఖ మార్దన గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద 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 హరి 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 అనవే హరి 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 అనవే హరి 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 అనవే.
స్వామి రారమా పూజలందుకోరా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, అందరి దైవము నీవేను స్వామి, అందరి దైవము నీవేను స్వామి.
ఎన్న ముట్ట దొంగిలించే చిన్ని దొంగగా రేపల్లి వాడలోన చిందులేసగా.
వారు ఈ యొక్క భజన కార్యక్రమాన్ని చూసి ఎంతో దాతృత హృదయంతో ఈ భక్తాదులు వర్షంలో కూడా తడిసి భజన చేస్తున్నారన్నటువంటి సహృదయంతో ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు జయమ్మ. ఇప్పుడు గత తొమ్మిది నెలలుగా మేము నగర సంకీర్తన కార్యక్రమంకి వస్తున్నాము. ఈ రోజు అయితే పెరటాస్ నెల రెండవ వారం సందర్భంగా చాలా మంది భక్తులు పాల్గొన్నారు. ఈ రోజు అయితే చాలా ఆనందకరంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహంలో ఆ సంతోషకరంలో అందరూ కానీ మాట్లాడతారు నాతో పాటు. ఆ రెయిన్ కోట్ మాకు వర్షంలో గత వారంలో మేము వర్షంలో తడుస్తున్న సందర్భంగా ఒక భక్తుడు చూసి మా వర్షంలో తడుస్తున్నామని మునికృష్ణయ్య అనే భక్తుడు మాకు రెయిన్ కోట్ గాని ప్రదానం చేశారు.
ఓం నమో తిరుమలేశాయ. తిరుపతి పుర ప్రజలకు ప్రతి ఒక్క నగర సంకీర్తన అనేది ప్రతి శనివారం జరుగుతుంది. అనాది కాలం నుంచి కూడా ఈ నగర సంకీర్తన జరుగుతుంది. మనకు ఉన్నటువంటి కొన్ని టెన్షన్లు ఆరోగ్యం పరంగా కావచ్చు, మానసికంగా పరంగా కావచ్చు, వివిధ రకాలైనటువంటి మనకు టెన్షన్లు డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, మెంటల్ టెన్షన్ అనేది ఉంటుంది. ఈ యొక్క నగర సంకీర్తన ప్రతి ఒక్కరూ కూడా మీరు పాల్గొని మీ యొక్క భక్తి భావం దేవుడి దృష్టిలో పెట్టండి. మనకు దేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. అదేవిధంగా తిరుపతిలో మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. నలుమూలైనటువంటి అఖిలకోండి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి, కపిలేశ్వరుడు, కోదండరామాలయం, రామాలయం, అదేవిధంగా కాళహస్తి, కాణిపాకం, మనకు నలుమూల నుండి పుణ్యక్షేత్రాలు అలివేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం, నలుమూలైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా భక్తి భావంతో మీరు తల్లర మీరు స్వచ్ఛందంగా రావచ్చు. అదేవిధంగా తిరుమల శనివారం సందర్భంగా రెండో వారమైన రోజున తండోపతండాలకు వచ్చారు జనాలు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క భజనకి కృపలు కావాలని తిరుపతి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం. నా పేరు వెంకటాద్రి, వైకుంఠపురం, గాంధీపురం పంచాయతీ.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు రాధిక. మేమంతా యోగా టీము.
మమ్మల్ని కూడా ఈ నగర సంకీర్తనకు రమ్మని ఇన్వైట్ చేశారు. మేము చాలా మంచి అనుభూతి పొందాము. వెంకటేశ్వర స్వామి నామ స్మరణ, ఆయన పాటలు చేస్తూ, భజన చేస్తూ, కోలాటాలు ఆడుతూ, ఈ నగరం అంతా ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆనందంగా తన్మయత్వం చెందుతూ మేము భజన చేశాము. ఎల్లవేళలా మాకు ఆ ఏడుకొండలవాడు భగవంతుడి కృప ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం సద్వి ప్రతి వారము ప్రతి శనివారము జరగాలని తిరుపతి నగరంలో కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఈ సంకీర్తన వల్ల మొట్టమొదట ఉదయం నిద్ర లేస్తానే మనం ఇక్కడ నా ఐదు నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఈ కార్యక్రమం. ఆక్సిజన్ లెవెల్స్ బాగా ఉంటుంది. ఈ టైంలో మనము ఒక ఎక్సర్సైజ్ లాగా కావచ్చు, ఈ భగవంతుడు తన్మయత్వంలో కావచ్చు, మనము భజన చేస్తూ కాళ్ళు చేతులు అంతూ కదిలిస్తూ ఈ నగర సంకీర్తన చేస్తున్న దానివల్ల మంచి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, శరీరానికి ఆరోగ్యానికి మంచిది. ప్లస్ తన్మయత్వ స్థితి, మనసు ప్రశాంతత ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము, ప్రశాంతత, భక్తి భావము పెరుగుతుంది ప్రజల్లో. అందరూ కూడా దీన్ని చూసి ఈ భక్తి భావం పెంచుకొని ఇంకా ఎక్కువ మంది ఈ నగర సంకీర్తనకు రావాలని కోరుకుంటున్నాను.